జక్కుల రవీందర్ గారు, అదేవిధంగా వేదిక మీద ముందు ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ఆహ్వానమే. ఎందుకంటే మనకు ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి మరి జాయిన్ అయ్యే వాళ్ళకు అవకాశం ఇవ్వాలి కాబట్టి అందరు సహకరించాలి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా పార్టీలో జాయిన్ కావడానికి రావడం జరుగుతూ ఉన్నది. మరి 47వ డివిజన్ అధ్యక్షులు అస్గర్ గారు, సీనియర్ నాయకురాలు మానసక్క గారు, వారు కూడా వేదిక మీదకి రావాలి. అదేవిధంగా శ్రీకాంత్ గారు, దయచేసి వరుస క్రమంలో మనం అందరం ఒకరు ఆ పేర్లు సిరిల్ లారెన్స్ గారు పిలుస్తూ ఉంటారు.
MOHAMMED ANKUS గారు మరియు మన ముఖ్య అతిథి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు, మాజీ గ్రంథాలయ చైర్మన్ అజీజ్ ఖాన్ గారు, కార్పొరేటర్ రవీణ గారు, చీకటి ఆనంద్ గారు, గజాలి గారు మరియు ఇక్కడ ఉన్న మా డివిజన్ అధ్యక్షులు అస్గర్ గారు, శివకుమార్ గారు, మాకు ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న 70% వచ్చేసి నాన్న, ఇంకో 30% కూడా ఎంపీ ఎలక్షన్స్ వరకు వాళ్ళని కూడా జైన్ చెప్పే బాధ్యత నాకు తీసుకుంటాను మీ అండదండలతో. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ 47వ డివిజన్ ప్రధాన కార్యదర్శి జేరిపోతుల వెంకటేశ్వర్లు గారు వచ్చి కండువా కప్పుకోవాల్సిందిగా కోరుచున్నాను. ప్రధాన కార్యదర్శి మరియు auto union, tri city auto union అధ్యక్షుడు అతను. మరియు టీఆర్ఎస్ పార్టీ ఎస్సీసెల్ ఉప అధ్యక్షులు మన సల్లూరి నాగేశ్వరరావు గారు 47వ డివిజన్ మరియు ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు శ్రీనివాసు భుషబా విద్యార్థి విభాగం 47వ డివిజన్ విద్యార్థి విభాగం మరియు మాతంగి ఆటో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు మాతంగి స్వామి మరియు రాజు గారు, హరి గారు, చింటు గారు.
మనం కనుక ప్రయాణం చేయగలిగితే పేద కుటుంబాలకు, డివిజన్లో ఉన్న మనం ఏదైతే లక్ష్యం చేయాలనుకున్న వాళ్లకు రాబోయే రోజులలో మంచి మంచి స్కీమ్స్ని కాంగ్రెస్ పార్టీ తీసుకురాబోతున్నది. మనం నలుగురు సేవ చేసే అవకాశం మనకు కలుగుతుంది. ఆ సేవ చేస్తూ పాటు మనము ఎవరి దగ్గర కూడా చెడ్డ పేరు రాకుండా నలుగురికి సహాయం చేసే విధంగా ఎక్కడ చిన్న చిన్న వాటి కాడ ఇది కాకుండా మనం ఎట్లా చేసుకుంటే మరి అనొచ్చు మీరు కెమెరా రాము.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
నాయిని రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నాయిని రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!